అంతరిక్ష విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి చెందక మునుపు కొందరు ప్రజలు పరిశుద్ధ గ్రంథమును పురాణ శాస్త్రంగా భావించేవారు. ఏమైనా ఈనాడు పరిశుద్ధ గ్రంథము సత్యమని విజ్ఞాన శాస్త్రం నిరూపిస్తుంది. మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం కాంస్యయుగంలో విశ్వం యొక్క భావన సత్యమునకు దూరంగా ఉండెను. పవిత్రమైన జంతువులు భూమికి మద్దతు ఇచ్చునని పురాతన భారతీయులు విశ్వసించెను. పురాతన సుమేరియన్లు విశ్వం చదునుగా ఉందని భావించెను. భూమి శూన్యం పైన వ్రేలాడదీయబడినని ప్రజలు ఊహించలేకపోయారు. ఏమైనా కాంస్యయుగంలో మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం వ్రాయబడిన యోబు గ్రంథంలో ఆధునిక ఖగోళ శాస్త్రం యొక్క జ్ఞానం అప్పటికే నమోదు చేయబడింది. శూన్యంపైని భూమి వ్రేలాడి చేశాను. ఉపగ్రహం నుండి భూమి చిత్రాన్ని తీసినట్లుగా పరిశుద్ధ గ్రంథము వర్ణిస్తుంది. యోబు గ్రంథము మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం కాంస్యయుగంలో వ్రాయబడెను. ఆశ్చర్యకరంగా ఆధునిక ఖగోళ శాస్త్రం యొక్క జ్ఞానం కాంస్యయుగంలో వ్రాయబడిన యోబు గ్రంథంలో నమోదు చేయబడింది. ఈ ఆధునిక యుగంలో భూమి శూన్యంపై తేలుతుందని అందరికీ తెలిసిన సత్యము. అయితే ఇది కాంస్యయుగంలో కూడా సాధారణ జ్ఞానమైందున? పదహారు వందల ఎనభై ఏడులో ఐజాక్ న్యూటన్ సార్వత్రిక గురుత్వాకర్షణ నియమాన్ని కనుగొని భూమి అంతరిక్షంలో తేలుతుందని నిరూపించెను. అప్పటి వరకు పరిశుద్ధ గ్రంథంలో అప్పటికే నమోదైన వాక్యములపై ఈ భూమి శూన్యంపై వ్రేలాడదీయబడిందని ప్రజలు విశ్వసించలేదు. ఏమైనా విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి చెందిన కొలది పరిశుద్ధ గ్రంథం యొక్క నమోదులు నిజమైనదని అది నిరూపించెను. మూడు వేల సంవత్సరాల క్రితం పరిశుద్ధ గ్రంథము సూర్యుని యొక్క విప్లవాన్ని కూడా నమోదు చేశాను. సూర్యుడు పరిగెత్తనుల్లేసించినట్లు తన పదమునందు పరిగెత్తనుల్లేసించుచున్నాడు. అతడు ఆకాశంలో ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. అయినప్పటికీ ఇరవైవ శతాబ్దం వరకు సూర్యుడు ఒక పాలపుంత యొక్క కేంద్రం చుట్టూ తిరుగుచున్నాడని మానవాళి కనిపెట్టలేదు. బర్టిల్ లిండ్బ్లాడ్ సూర్యుడు దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో పరిభ్రమించునని నిరూపించాడు. సూర్యుని యొక్క విప్లవము గురించిన పరిశుద్ధ గ్రంథము నమోదులు సరి అయినవని నిరూపించబడింది. మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం పరిశుద్ధ గ్రంథము భూమి యొక్క అంతర్భాగాన్ని సరిగ్గా వర్ణించినది.
భూమి నుండి ఆహారము పుట్టును, దాని లోపలి భాగము అగ్నిమయమైనట్లు ఉండును. మనం నిలబడే నేల క్రిందన మండే ద్రవశిల ద్రవం పొరలు ఉన్నాయనే భూ విజ్ఞాన శాస్త్రం యొక్క ప్రాథమిక అవగాహన. ఏమైనా పంతొమ్మిదవ శతాబ్దానికి మునుపు భూమిలో అగ్ని ఉందనే దేవుని వాక్యములను ప్రజలు అర్థంలేనిదిగా ఎంచారు. ఎందుకనగా భూమి యొక్క అంతర్గత నిర్మాణం ఇరవైవ శతాబ్దం వరకు కనుగొనబడలేదు. విజ్ఞాన శాస్త్రం యొక్క అభివృద్ధి ద్వారా పరిశుద్ధ గ్రంథం నిజము అని నిరూపించబడింది. మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నీటి చక్రం గురించి ఎవ్వరికీ తెలియలేదు. ఏమైనా మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం వ్రాయబడిన పరిశుద్ధ గ్రంథంలో నీటి చక్రం నమోదు చేయబడింది. ఆయన ఉడక బిందువులను పైనుండి కురిపించును, మంచుతో కూడిన వర్షము వలె అడిపడును. మేఘములు వాటిని కుమ్మరించును, మనుషుల మీదకి అవి సమృద్ధిగా దిగును. నీటి చక్రం యొక్క మూడు దశలు ఉన్నాయి: బాష్పభవనం, ఘనీభవనం మరియు అవపాతం. సౌరశక్తి ద్వారా నదులు మరియు మహాసముద్రాల నుండి మిలియన్ల టన్నుల నీరు ఆవిరైపోతుంది. ఈ ఆవిరి ఘనీభవించినప్పుడు అది మేఘాలుగా మారును మరియు మేఘాలలో నుండి ఆవిరి ఒకదానినొకటి ఢీకొని నీటి బిందువులుగా మారినప్పుడు వర్షం కురుస్తుంది. పదహారవ మరియు పదిహేడవ శతాబ్దాల వరకు పెరియల్ పెరియట్ మరియు ఎడ్మండ్ మ్యారియట్ ప్రయోగాల ద్వారా దానిని కనుగొన్నప్పుడు నీటి చక్రం గురించి తెలియదు. పరిశుద్ధ గ్రంథం నిజమని విజ్ఞాన శాస్త్రం ద్వారా కూడా నిరూపించబడింది. చరిత్రలో కొందరు గొప్ప శాస్త్రవేత్తలు దేవుడు ఉన్నారని మరియు పరిశుద్ధ గ్రంథం సత్యమని ఖచ్చితంగా నమ్మారు.
దయగల దేవుడు మన కొరకు విశ్వము యొక్క క్రమాన్ని సృష్టించారు. సూర్యుడు, గ్రహాలు మరియు ధూమకేతు యొక్క అత్యంత అందమైన వ్యవస్థ తెలివైన మరియు శక్తివంతమైన ఒక్కని యొక్క సలహా మరియు ఆధిపత్యం నుండి మాత్రమే కొనసాగగలదు. మరియు అతని ఆధిపత్యం కారణంగా అతడు ప్రభువైన దేవుడని పిలవబడును. శాస్త్రీయ ఆవిష్కరణలు మతపరమైన దృక్కోణాలకు సరిపోయే విశ్వాన్ని బయలుపరుచును.
కాబట్టి పరిశుద్ధ గ్రంథము నిజమైనది. ఆధునిక యుగంలో వారి ఆవిష్కరణను కొనసాగించిన శాస్త్రీయ వాస్తవాల నమోదులు ఇందులో కలదు.
సర్వశక్తిగల దేవుడు లేఖనాలలో మరియు విజ్ఞానశాస్త్రం రెండింటిలో తన గొప్పతనాన్ని తగినంతగా ప్రదర్శించారు. సమస్య దేవుని యొక్క లోపం వల్ల కాదు, బదులుగా మనపై మసకబారినది.
మనము తప్పక పరిశుద్ధ గ్రంథమును విశ్వసించవలెను, ఎందుకనగా మనలను రక్షణ వద్దకు నడిపించగల ఏకైక గ్రంథము.